డాక్టర్ గారు, ఈరోజు టాపిక్ Cancer గురించి.
అవునండి.
జనరల్గా Cancer అనేది చూస్తే కనుక Cancer అనేది బయట నుంచి రాదు, మన శరీరంలోని కణాలు క్యాన్సర్గా మారుతూ ఉంటాయి అని చెప్పి అంటారు.
అవునండి.
అంటే ఆర్గాన్స్ పనితీరు మందగించినప్పుడు ఈ కణాల యొక్క పనితీరు ఉత్తేజితమై Cancer కింద దారితీస్తుందని అంటారు.
అవునండి.
Cancer గురించి వైద్య పరిభాషలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
టెక్నికల్‌గా హ్యూమన్ Physiology wise చూసుకుంటే Cancer అనేది అన్‌కంట్రోల్డ్ గ్రోత్ అండి.
Yes. ఓకే.
సో, మనకి ఈ రోజున్న ఇక్కడ ఒక శరీరంలో ఒక కణం అదే ఉండిపోదు. ఎప్పటికప్పుడు పరివర్తన చెందుతుంటుంది. అంటే ఇప్పుడు ఈ స్కిన్ ఉందనుకోండి, ఒక 3 నెలల్లోని ఈ స్కిన్ లేయర్ పోయి లోపల నుంచి ఒక ఫ్రెష్ లేయర్ వస్తుంది. అలాగే మన శరీరంలో రక్తం కానీ, లివర్లో టిష్యూస్ ఇవన్నీ కూడా రీప్లేస్ అవుతుంటాయి.
ఓకే.
ఒక Life ఉంటుంది.
Okay.
ఆ లైఫ్ వెళ్ళిపోయిన తర్వాత స్టెమ్ సెల్స్ వచ్చి మళ్ళీ అక్కడ కొత్త సెల్ ఫార్మ్ అవుతుంటుంది. అలాంటప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే కొత్త సెల్ రావాలంటే ఒక సెల్ డివైడ్ అయ్యి ఇంకొక సెల్గా మారి అక్కడికి వచ్చి అక్కడ ఒక రోల్ ఫార్మ్ చేయాలి. అంటే ఇప్పుడు మన గోరులో ఉన్న సెల్ అదే, జుత్తులో ఉన్న సెల్ అదే, కంటిలో ఉన్నది అదే, లివర్లో ఉన్నది ఒకటే సెల్.
ఓకే.
కాకపోతే డిఫరెంట్ ఆర్ఎన్ఏ ఎనాక్ట్ అయ్యి డిఫరెంట్ రోల్స్ పర్ఫామ్ చేస్తుంది.
ఓకే. ఓకే.
అయితే ఎప్పుడైతే ఆ కొత్త కణం వచ్చి అది ఆగదు, స్ప్లిట్ అవుతానే ఉంటుంది,
ఓకే. విభజన అనేది జరుగుతూనే ఉంటుంది. రైట్.
జరుగుతూనే ఉండి ఒక కొత్త గ్రోత్ లాగా ఒక మాస్ లాగా ఫార్మ్ అయిపోయి అది చుట్టుపక్కల ఉన్న టిష్యూస్ని, న్యూట్రిషన్ని, ఆక్సిజన్ని అంతా అదే లాక్కుంటూ ఉంటుంది.
ఓకే. ఓకే. అంటే అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వస్తుందండి?
దీన్ని Cancer అంటాం. దానికి చాలా రీజన్స్ ఉన్నాయండి.
ఓకే.
మెయిన్గా టెక్నికల్గా ఏంటంటే ప్రతి మనిషిలోని క్యాన్సర్స్ అనేవి ఫార్మ్ అవుతుంటాయి.
Okay.
It's a basic gene divide అయ్యి ఆర్ఎన్ఏ నుంచి డిఎన్ఏ నుంచి ఆర్ఎన్ఏ ఫార్మ్ అయ్యేటప్పుడు ఏదన్నా అడ్డం పడితే ఒక మాలిక్యూల్ స్ట్రెస్ వల్ల అవ్వచ్చు, పొల్యూటెంట్స్ వల్ల అవ్వచ్చు, మన లోపల అది విభజన అనేది అలా జరిగిపోతూ ఉంటుంది.
Yes. ఓకే. ఓకే. ఓకే.
అక్కడ కరప్షన్ అవుతుంది అనమాట. జీన్ లెవెల్లోనే వచ్చే మెసేజ్, బాడీలోనే వచ్చే మెసేజ్ కరప్ట్ అయ్యి అన్కంట్రోల్డ్ గ్రోత్ వస్తుంది.
ఓకే.
దీన్ని Cancer అంటాం. మనకి మా ఫ్లవర్ థెరపీలో లేకపోతే వేదాల్లో చక్రాలు, ప్రాణాయామం, ఫ్లో ఆఫ్ లైఫ్ తీసుకున్నప్పుడు
Okay. ఓకే.
బ్రహ్మ అనే ఎనర్జీ ఇంబ్యాలెన్స్ అయింది. బ్రహ్మ రోల్ ఏంటి?
Okay.
క్రియేషన్.
ఓకే.
ఇప్పుడు మన సృష్టికర్త బ్రహ్మ ఒక యూనివర్స్ని క్రియేట్ చేశారు.
సో క్రియేషన్ ఒకటే బ్రహ్మ రోల్. ఆ క్రియేట్ అయిన తర్వాత మిగిలిన దేవీ దేవతలు వచ్చి వేరియస్ ఫంక్షన్స్ చేయాలి.
ఓకే.
సో శరీరంలోని బ్రహ్మ అనే ఎనర్జీ కొత్త సెల్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ క్రియేషన్ మితం తప్పి ఇంక ఓన్లీ క్రియేట్ చేస్తూ ఉందనుకోండి,
ఓకే.
ఆ పరిమితి దాటిపోయింది. సో ఆ బాలబ్రహ్మ అనే ఎనర్జీ ఎక్కువైపోయింది.
ఓకే.
బాలబ్రహ్మ ఎక్కడ మూలాధార చక్రంలో ఉంటారు.
ఓకే.
ఆ మూలాధార చక్రంలో ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు Cancer కింద బాడీలోని అది ఫార్మ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
బేసికల్గా ప్రతి మనిషిలోని ఎక్కడో చోట క్యాన్సర్స్ ఫార్మ్ అవుతూ ఉంటాయి, బేసిక్ నేచర్.
Okay. ఓకే.
ఎందుకంటే డివిజన్ ఉన్నప్పుడు ఎంతో కొంత దానిలోనే అనామలీస్ ఉంటాయి.
ఆహా! హ్మ్. హ్మ్.
కాకపోతే మనం ఇప్పుడు లీడ్ చేస్తున్న లైఫ్ స్టైల్ వల్ల, స్ట్రెస్ వల్ల, లేకపోతే మనం తినే ఫుడ్ వల్ల అవి ఎక్కువ అవ్వచ్చు. బట్ అదర్వైజ్ లోపల క్యాన్సర్స్ ఫార్మ్ అవుతాయి. అయినప్పుడు బాడీకి ఆ నాలెడ్జ్ ఉండాలి. సో ఇక్కడ చేయాల్సిన పని ఇది కాదు, ఈ సెల్స్ ఊరికే గ్రో అవుతున్నాయని చెప్పి దాని మీద ఒక ప్రొటెక్టివ్ లేయర్ పెట్టుకొని దాన్ని క్లోజ్ చేసుకొని
ఓకే. ఓకే.
దాన్ని బయటికి పంపించేసుకుంటుంది.
ఓకే. యాక్టివ్ అవ్వకుండా చేస్తూ ఉంటుంది. ఓకే.
సో బాడీకి ఆ నాలెడ్జ్ లేకుండా సెల్స్ డివైడ్ అయిపోయినప్పుడు అది Cancer కింద మారుతుంది.